బీచ్లో నడుస్తున్నప్పుడు ఈ అబ్బాయికి ఒక వింత గుడ్డు దొరికింది. ఆ గుడ్డు లోపల విషపూరిత జీవి ఉందనుకొని ఆ అబ్బాయి వెంటనే ఆ గుడ్డుని విసిరేస్తాడు. కానీ మరుసటి రోజు తన ఫ్రెండ్స్ తో మళ్ళీ వెళ్ళినప్పుడు స్ట్రేంజ్లీ మళ్ళీ అలాంటి వింత గుడ్డు కనిపిస్తుంది. ఆ అబ్బాయికి తన ఫ్రెండ్ చెప్తాడు, ఇదొక షార్క్ గుడ్డు అని. అబ్బాయి ఉత్సాహంగా వెంటనే ఆ గుడ్డుని ఇంటికి తీసుకువెళ్తాడు. దాదాపు పది రోజుల తర్వాత అబ్బాయి షార్క్ ని గుడ్డు లోపల తేలుతూ చూస్తాడు. కానీ ముప్పైవ రోజు నోటీస్ చేస్తాడు గుడ్డు నుంచి లిక్విడ్ లీక్ అవ్వడాన్ని. దీంతో షార్క్ చనిపోయేది కూడా. అందువల్ల ఆ అబ్బాయికి వేరే మార్గం లేకుండా పోయింది. గుడ్డును కోసి షార్క్ ని విడుదల చేస్తాడు. షార్క్ నీటిలో చేరుకున్న కొన్ని నిమిషాల్లోనే షార్క్ తన శక్తిని తిరిగి పొందుతుంది. షార్క్ పిల్ల ఈదడం మొదలు పెడుతుంది. ఆ అబ్బాయి మరొక జీవి నుండి కాపాడటానికి బేబీ షార్క్ ని ఐసోలేషన్ ట్యాంక్ లో ఉంచుతాడు. ఇప్పుడు షార్క్ మెల్లమెల్లగా పోషకాలను గ్రహించడం ప్రారంభిస్తుంది. అరవైవ రోజు పింక్ స్కిన్ పై చరాలు కనిపిస్తాయి. తొంభై రోజుల తర్వాత బేబీ షార్క్ కలర్ బ్రౌన్ ఇంకా బ్లాక్ గా మారుతుంది. యోక్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.